కేశఖండనశాల అంటే అమ్మవారికి తలనీలాలు ఇచ్చేటువంటి కేశఖండనశాల ఆధ్వర్యంలో మరి ఇక్కడ ఉన్నటువంటి కేశఖండనశాలలో పనిచేసేటువంటి గౌరవ వేతనం 25,000 రూపాయలు వచ్చే విధంగా మరి నిర్ణయం తీసుకోవాలి. వారికి 25,000 ఇవ్వాలి, మంచి పరిశుభ్ర అని చెప్పి మన ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు గారు నిన్న ఈ యొక్క దేవాదాయ ధర్మ శాఖ వారి ఆధ్వర్యంలో దేవాదాయ మినిస్టర్ ప్రభాకర్ రెడ్డి గారు, ఆమదాల ప్రభాకర్ రెడ్డి గారు, వాళ్ళందరూ రామనారాయణ రెడ్డి గారు వాళ్ళ యొక్క సమక్షంలో మరి వీళ్ళకి ఈ యొక్క దేవాలయాల్లో కేశఖండం చేసేటువంటి వాళ్ళు 25,000 గౌరవ వేతనం వచ్చే విధంగా చూడాలని, అలాగే ప్రతి దేవాలయాల్లో నాయి బ్రాహ్మణ కుటుంబ సభ్యులకి ఒకరికి ఈ యొక్క మన బోర్డు నెంబర్గా మరి వాళ్ళకు కూడా అవకాశం ఇవ్వాలని చెప్పి ఆయన తీసుకున్న నిర్ణయానికి మేము యావత్ రాష్ట్ర నాయి బ్రాహ్మణ సంఘాలు అన్నీ కూడా వారికి అభినందనలు తెలిసే పరిస్థితుల్లో విజయవాడలో ఉన్నటువంటి కృతజ్ఞతలు, సీఎం గారి కృతజ్ఞతలు తెలిపే పరిణామంలో ఈ రోజున విజయవాడ కనకదుర్గమ్మ వారి గుడి ఆధ్వర్యంలో ఉన్నటువంటి కేశఖండనశాల వద్ద మేము విజయవాడ నగర నాయి బ్రాహ్మణ సంఘం తరఫున, అలాగే ఎన్టీఆర్ జిల్లా నుంచి కూడా, రాష్ట్రం నుంచి కూడా ముఖ్యమంత్రి గారికి అభినందనలు తెలియజేస్తూ పాలాభిషేకం చేయడం జరిగిందని చెప్పి మీ ద్వారాగా మేము వారికి మరొకసారి అభినందనలు కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాం. ఈ రోజున మేము నాయి బ్రాహ్మణులు చంద్రబాబు నాయుడు గారి చిత్రపటానికి పాలాభిషేకం చేసే నిర్ణయానికి మాకు తెలుగుదేశం పార్టీ నుంచి మద్దతు పలుకుతూ మీకు మేము అండదండలు ఉంటామని చెప్పి నగర నాయకులు, రాష్ట్ర పార్టీ నాయకులు మరి పేరాబత్తుల రమణ గారు, అలాగే మరి వీరబాబు గారు, అలాగే రమేష్ గారు, సరుపల్లి రమేష్ గారు, వీళ్ళందరూ కూడా వచ్చి మాకు ఆశీస్సులు తెలియపరిచినందుకు వారికి అభినందనలు మేము తెలియజేస్తాం, కృతజ్ఞతలు తెలియజేస్తాం.
నా పేరు గోనుగుంట్ల యలమందరావు. నేను రాష్ట్ర వాద్య కళాకారుల సంఘం అధ్యక్షుడిని.
ఈ రోజున చంద్రబాబు నాయుడు గారికి పాలాభిషేకం చేయటం ఎందుకంటే మా హృదయాలని కదిలించినటువంటి మహానుభావుడు చంద్రబాబు నాయుడు గారు. ఎందుకంటే కళ పట్ల, కళాకారుల పట్ల మన ప్రభుత్వం చూపిస్తున్న చొరవలు కానీ, చేసినటువంటి ఇంతకుముందు పనులు కానీ, ఇప్పుడైనా సరే కళాకారులకి చేస్తానే ఒక ఆశయాలతోటి మేము ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ వాద్య కళాకారుల సంఘం ఎదురు చూస్తుంది. ఎందుకనంటే ఈ రోజున ప్రతి దేవస్థానంలో ఈ సూరకర్మ చేసేటువంటి వాళ్ళకి 25,000 రూపాయలు ఇచ్చేదానికి ఒక ప్లానింగ్ ఏర్పాటు చేయమని చెప్పి మంత్రి గారికి ఆదేశాలు ఇవ్వటం, అదేవిధంగా ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న కళాకారులు కూడా ఎదురు చూస్తున్నటువంటి వాళ్ళకి కళాకారులు కూడా అదేవిధంగా ఇచ్చేదానికి ఒక ఆలోచన ఆలోచించాలని చెప్పి నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారికి మేము కళాకారుల సంఘం తరఫున ఆయన తెలియపరుచుకుంటున్నాము మీ ద్వారాగా. ఎందుకంటే మీరు 2016-17లో కూడా 64 ఉద్యోగాలు ఇవ్వగలిగారు. ఇంకా కూడా దేవస్థానాల్లో 2000 పోస్టులు ఖాళీలు ఉన్నాయి. ఈ ఖాళీలు కూడా భర్తీ చేస్తారని చెప్పి మేము మిమ్మల్ని ఎంతో ఆశతో ఎదురు చూస్తున్నాం రాష్ట్రం ఉన్న కళాకారులు కూడా. అదేవిధంగా ఈనాడు నాయి బ్రాహ్మణులు అంతా కూడా మీ ఎంట ఉన్నారు. అదేవిధంగా ఈ రోజున ఈ చైర్మన్, కార్పొరేషన్ చైర్మనే కాకుండా ఈ నాయి బ్రాహ్మణులకి ఎమ్మెల్సీ పదవి కనుక ఇచ్చినట్టయితే తొలడుగు మీకే దక్కుతుంది, ఆ ఘనత కూడా మీకే దక్కుతుంది. ఉన్నంతకాలం మీ ఎంటే ఉంటామని చెప్పి మీకు ఈ మీడియా సమక్షంలో మిమ్మల్ని కోరుకుంటున్నామయ్యా. ఈ దేవదేవ ఈ కనకదుర్గ కావచ్చు, వెంకటేశ్వర స్వామి కావచ్చు, మీకు నిండా నూరేళ్ళు ఆయుష్ ఇచ్చి ఈ పేద కళాకారులు కావచ్చు, ఈ బడుగు బలియాని వర్గాలు కావచ్చు, మీరు ఆశీస్సులు ఉండాలని చెప్పి ఆ కనకదుర్గమ్మని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
నా పేరు కేవీ రామారావు, ఏపీ నాయి బ్రాహ్మణ సేవా సంఘం రాష్ట్ర అధ్యక్షుడిని. ఈరోజు మరి సురకలకి ఇవాళ అనుకోకుండా చంద్రబాబు నాయుడు 25,000 సమకూర్చాడు అని అంటే వనరులు లేకపోయినా సరే ప్రభుత్వంలో, కానీ ముందుగా నాయి బ్రాహ్మణుల్ని గుర్తించి ఆయన 25,000 రూపాయలు ఇచ్చారు. గతంలో ఎన్టీ రామారావు గారి ఇంట్లో పెళ్ళవుతుంటే ముందు చుట్టాల కంటే ముందు ఈ వాద్య కళాకారులను ముందు భోజనం చేయమని చెప్పిన ఘనత ఎన్టీ రామారావు గారిది. అదే బాటలో ఇవాళ నడుస్తున్న చంద్రబాబు నాయుడు గారికి ఆ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు ఎల్లవేళ్ళ ఉండాలి. ఈ నాయి బ్రాహ్మణుల రాష్ట్రం మొత్తం తిరిగి చంద్రబాబు నాయుడు గారి గురించే మేము పనిచేస్తామని కూడా సభాముఖంగా తెలియజేస్తున్నాను.
ఈరోజు ప్రతి ఒక్క నామినేటెడ్ పోస్టులో నాయి బ్రాహ్మణులు కూడా కల్పించాలి. అదేవిధంగా చిన్న ఊళ్ళో కూడా, పల్లెటూరులో కూడా ఉన్న ఈ కేశఖండశాలలో అందరికీ కూడా సమానంగా ఈ జీతాలు అందాలని కూడా మరొకసారి తెలియజేస్తున్నాను. ఈ టీడీపీ ప్రభుత్వంలో ఇంతకంటే ఇవ్వాల్సింది కంటే ఎక్కువ ఇచ్చారని కూడా చంద్రబాబు నాయుడు గారిని మరొకసారి అభినందనలు తెలియజేస్తున్నాను.